హలో అండి, welcome to Telugu UPSC Guru. ఈరోజు మనము పార్ట్ 9 ఆఫ్ the prelims సిరీస్లో ఉన్నామండి. ఇది చాలా ఇంపార్టెంట్ సిరీస్, మీ ప్రిలిమ్స్కి చాలా హెల్ప్ చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతిరోజు ఈ సిరీస్ని ఫాలో అవ్వండి. 10 క్వశ్చన్స్ మాత్రమే డిస్కస్ చేసుకుంటున్నాం కాబట్టి మీకు కాన్సెప్ట్స్ రివైజ్ చేసుకోవడానికి చాలా ఈజీగా హెల్ప్ అవుతుంది. ఏవేవి ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ అనేవి కూడా ఈ సిరీస్ ద్వారా మీకు తెలుస్తుంది, కాబట్టి మిస్ కాకండి. ఫస్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాము. The total fertility rate in an economy is defined as అంటున్నారు. టోటల్ ఫర్టిలిటీ రేట్ అంటే అర్థం ఏంటి? యాక్చువల్గా ఒక మహిళ తన చైల్డ్ బేరింగ్ ఏజ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఏమంటారు, ఏజ్ స్పెసిఫిక్ ఫర్టిలిటీ రేట్ ఉంటుంది కదా. ఆ టైంలో తను ఎంతమంది పిల్లలకి యావరేజ్గా ఎంతమందికి బర్త్ ఇస్తుంది, లైవ్ బర్త్స్ అంటున్నారండి ఇది, రైట్? పుట్టిన పిల్లలు ఎంతమంది బతికే ఉంటారు, రైట్? దాన్ని టోటల్ ఫర్టిలిటీ రేట్ అంటారనమాట. సో దీనికి ఆప్షన్ వచ్చేసి D, right? The average number of live births a women would have by the end of her child bearing age, right? Next question చూద్దాము. Consider the following statements. In India, non-banking financial companies can access the liquidity adjustment facility window of the Reserve Bank of India. ఈ నాన్ బ్యాంకింగ్ ఫినాన్షియల్ కంపెనీస్ ఏవేవైతే ఉన్నాయో లిక్విడిటీ అడ్జస్ట్మెంట్ ఫెసిలిటీ ఉంటుంది కదా మన ఆర్బీఐకి, దాన్ని యాక్సెస్ చేయగలవు అంటున్నారు. కానీ యాక్చువల్గా ఇవి యాక్సెస్ చేయలేవండి. ఎన్బిఎఫ్సిస్ ఏవైతే ఉన్నాయో యాక్సెస్ చేయలేవన్నమాట, రైట్? రీజన్ వచ్చేసి ఇక్కడ కొంచెము రిస్క్ ఫ్యాక్టర్ ఉంటుంది ఎన్బిఎఫ్సికి వచ్చేటప్పటికి, దానివల్ల మన ఆర్బీఐ దీనికి అలౌ చేయదన్నమాట, యాక్సెస్ ఇవ్వదు, రైట్? సో మన షెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంక్స్ ఉండొచ్చు, ప్రైమరీ డీలర్స్, వీళ్ళకి మాత్రమే ఎల్ఏఎఫ్ యూజ్ చేసుకునే ఆపర్చునిటీ ఉందన్నమాట. సెకండ్ పాయింట్ చూద్దాం. In India, so first point అయితే తప్పండి, right? Next, in India foreign institutional investors can hold the government securities అంటున్నారు. మనం ఇది చదివితే ఒకవేళ ఈ టాపిక్ మనకి తెలిసి ఉండకపోతే ఇది పాసిబుల్ కాదేమో అనుకుంటాం, కానీ కాదండి. మన ఫారెన్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఎవరెవరైతే ఉంటారో, ఎన్ఆర్ఐస్ ఉండని, వీళ్ళందరూ కూడా మన గవర్నమెంట్ సెక్యూరిటీస్ని హోల్డ్ చేయడానికి అవకాశం ఉందన్నమాట, right? Second one is a right answer. In India, stock exchanges can offer separate trading platforms for debt. ఇది కూడా correct answer. So answer is D. మన ఎకానమీ టెక్స్ట్ బుక్ కనుక మీరు చదివితే క్లియర్గా ఇవన్నీ కూడా క్లియర్గా ఉంటాయండి అందులో, రైట్? సో డెఫినెట్గా ఇప్పుడైతే మీరు రివిజన్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఏవేవైతే టాపిక్స్ మనం ఇక్కడ డిస్కస్ చేసుకుంటున్నామో, ఇప్పుడు ఎన్బిఎఫ్సిస్ కావచ్చు, రైట్? వీటి గురించి మళ్ళీ మీరు లిక్విడిటీ అడ్జస్ట్మెంట్ ఫెసిలిటీ ఉంది కదా, అది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్, రైట్? సో మీరిప్పుడు ఈ టాపిక్ రివైజ్ చేసుకునేటప్పుడు ఫస్ట్ మీ ఎకానమీ బుక్ తీసుకొని అందులో లిక్విడిటీ అడ్జస్ట్మెంట్ ఫెసిలిటీకి రిలేటెడ్గా ఏమేమైతే కాన్సెప్ట్ ఉందో అదంతా చదవండి. Next, in India which of the following can trade in corporate bonds and government securities అంటున్నారు. ఇక్కడ కొన్ని ఇచ్చారు, కార్పొరేట్ బాండ్స్ ఇంకా గవర్నమెంట్ సెక్యూరిటీస్ రెండిటిలో ఎవరు ట్రేడ్ చేయగలుగుతారు అని అడుగుతున్నారు. అయితే దీనిలో వచ్చేసి మన ఇన్సూరెన్స్ కంపెనీస్ ఉన్నాయి కదా, అవి కూడా ట్రేడ్ చేయగలుగుతాయి కార్పొరేట్ బాండ్స్కి గవర్నమెంట్ సెక్యూరిటీస్కి. బేసిక్గా వేటికి వాటికి వాళ్ళ రీజన్స్ ఉంటాయన్నమాట ఈ ట్రేడింగ్కి సంబంధించినవి, right? So insurance companies trade చేస్తాయి, మన పెన్షన్ ఫండ్స్ కూడా, మన పెన్షన్ ఫండ్స్లో ఏవేవి ఇంక్లూడ్ అయి ఉంటాయి, employees provident fund, national pension system, ఇవన్నీ కూడా ఈ రెండిటిలో ట్రేడింగ్ అనేవి చేస్తాయి అనమాట. రీటైల్ ఇన్వెస్టర్స్ అంటే మనలాగా ఇండివిజువల్స్ అనమాట, వాళ్ళు కూడా కార్పొరేట్ బాండ్స్లోనూ ట్రేడ్ చేయొచ్చు, గవర్నమెంట్ సెక్యూరిటీస్ యూజ్ చేసి కూడా వాళ్ళు ట్రేడింగ్ అనేది చేయొచ్చు. So D is the right answer. Next, consider the following: exchange traded funds, motor vehicles, currency swap. Which of the above is or are considered financial instruments అంటున్నారు. అసలు ఫినాన్షియల్ ఇన్స్ట్రుమెంట్స్ అంటే ఏంటి? ఇవి కొన్ని ఇంటాంజిబుల్ అసెట్స్ అనమాట. ఇంటాంజిబుల్ అసెట్ అంటే అర్థం ఏంటి అంటే ఫిజికల్ క్యాష్ are ఫిజికల్గా మనం ఏదైతే మనీ క్యారీ చేస్తామో అలా కాని దాన్ని, రైట్, దాన్ని ఇంటాంజిబుల్ అసెట్ అంటాం. ఫిజికల్ ప్రెజెన్స్ ఉండదు దానికి, రైట్? ఇవి ఏం చేస్తాయంటే మనకి ఫ్యూచర్లో బెనిఫిట్స్ ఇస్తాయి. ఈ ఫినాన్షియల్ ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఫ్యూచర్ బెనిఫిట్స్, అవి బేసిక్గా ఏంటి అంటే మన దగ్గర అట్ ప్రెజెంట్ లేదు, రైట్? ఈ ఫినాన్షియల్ ఇన్స్ట్రుమెంట్ అనేది ఇంటాంజిబుల్ యాసెట్ కాబట్టి అట్ ప్రజెంట్ మన చేతుల్లో లేదు, రైట్? ఫ్యూచర్లో మనకి ఇవి బెనిఫిట్స్ అనేవి ఇస్తాయి, right? Exchange traded fund first option ఏదైతే ఉందో ఇవి ఫినాన్షియల్ ఇన్స్ట్రుమెంట్సేనండి. ఓకే, ఇవి ఎలా అంటే మన స్టాక్స్ ఉండని, కమాడిటీస్ ఉండని, బాండ్స్ ఉండని, ఇవన్నీ ఉంటాయి కదా, వీటి పర్ఫార్మెన్స్ని ట్రాక్ చేసి తర్వాత ట్రేడింగ్ చేస్తారు. దేంట్లో? స్టాక్ ఎక్స్చేంజ్లో, రైట్? సో ఇది అయితే correct, first one exchange traded funds అనేది కరెక్టే. తర్వాత కరెన్సీ స్వాప్ ఉంది కదా, కరెన్సీ స్వాప్ అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఇద్దరు ఉన్నారనుకోండి, వాళ్ళిద్దరి మధ్యన ఒక కాంట్రాక్ట్ ఉంటుందన్నమాట. ఎలాగా? ఒక కరెన్సీ ఉంది, దాన్ని మనం ఆల్రెడీ ఒక డిస్కస్ చేసుకుంటాం అనమాట. ఈ రేట్కి కరెన్సీని మనం ఇద్దరం ఎక్స్చేంజ్ చేసుకుందాము అనేసి ఆ కరెన్సీని ఆల్రెడీ ప్రీ డిటర్మైండ్ అనమాట. ముందే మనము ఫిక్స్ అయిపోయి ఉంటాం, ఈ ప్రీ డిటర్మైండ్ రేట్, ఈ కండిషన్స్ ఏంటి, దాని రేట్ ఎంత అనేది ముందే మనము డిసైడ్ అయిపోయి ఉంటాం, రైట్? అలా డిసైడ్ చేసుకొని తర్వాత దాన్ని ఎక్స్చేంజ్ చేసుకుంటారు, రైట్? సో ఇది కూడా మన ఫినాన్షియల్ ఇన్స్ట్రుమెంట్ అండర్లోకి వస్తుందన్నమాట. So D is the right answer, right? So 1 and 3 motor vehicles కాదండి, రైట్? అది ఏ విధంగా కూడా ఫినాన్షియల్ ఇన్స్ట్రుమెంట్ కిందకి రాదు, ఎందుకంటే it's not an intangible asset కాదు అది, రైట్?
Next, with reference to the sectors of the Indian economy, consider the following pairs. మనకి సెక్టర్స్ ఆఫ్ ఇండియన్ ఎకానమీ తెలుసు కదా, primary sector, secondary sector, tertiary sector. Primary sector అంటే ఏంటి? ఇందులో అన్నీ కూడా రా మెటీరియల్స్ని ఎక్స్ట్రాక్ట్ చేయడాన్ని ప్రైమరీ సెక్టర్ అంటాం. సెకండరీ అంటే ఏంటి? ఈ ఎక్స్ట్రాక్ట్ చేసిన రా మెటీరియల్స్ని ప్రాసెస్ చేస్తారనమాట, రైట్? దాన్ని సెకండరీ అంటారు. తర్వాత ఈ ప్రాసెస్ చేసిన మెటీరియల్ ఏదైతే ఉంటుందో వాటి స్టోరేజ్ కావచ్చు, రైట్? ఈ సర్వీసెస్కి రిలేటెడ్గా లేదా వాటిని ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి తీసుకెళ్లే పని కావచ్చు, ఇవన్నీ కూడా టెరిషరీ సెక్టర్ అండర్లోకి వస్తాయి, రైట్? సో ఇక్కడ కొన్ని ఇచ్చారు, వీటిలో ఏది ప్రైమరీ are secondary, tertiary అనేది ఫైండ్ అవుట్ చేయమని అంటున్నారు అనమాట. వాళ్ళు ఆల్రెడీ పేర్స్ ఇచ్చారు, చూద్దాం. స్టోరేజ్ ఆఫ్ అగ్రికల్చరల్ ప్రొడ్యూస్ అంటున్నారు. చూడండి, ప్రాసెసింగ్ అంటే బేసిక్గా ఇండస్ట్రీలో జరుగుతుంది, రైట్? సో అది సెకండరీకి సంబంధించినది, రైట్? స్టోరేజ్ అనేది అక్కడ ఎటువంటి ప్రాసెసింగ్ అనేది జరగట్లేదు, ఇండస్ట్రీలో పెట్టి మనం దాని నుంచి ఏమీ కూడా ఎక్స్ట్రాక్ట్ చేయట్లేదు, రైట్? సో ఇదే వచ్చేసి తప్ప ఆన్సర్ అనమాట. డైరీ ఫామ్ వచ్చేసి అది ప్రైమరీ. డైరీ ఫామ్లో ఏం జరుగుతుంది? మనం మిల్క్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేస్తాం, మిల్క్ ఒక రా మెటీరియల్ కదా, so it is a primary one. So second option correct. Next, mineral exploration. So minerals ఏవైతే ఉంటాయో వాటిని ఎక్స్ప్లోర్ చేయడాన్ని టెరిషియరీ కిందకి రాదు, అది కూడా ప్రైమరీ కిందకి వస్తుంది, right? We are extracting the raw material there. ఆ మినరల్ అనేది raw material, right? Finished good గురించి మాట్లాడట్లేదు మనం, రా మెటీరియల్ గురించి మాట్లాడుతున్నాం, right? So third one wrong. Weaving cloth is secondary అంటున్నారు. సో చూడండి, ఫస్ట్ మనకి ఇది ఏమంటారు, ఒక ప్రైమరీ ప్రోడక్ట్ ఏం యూజ్ చేస్తాం ఇందులో? వూల్ ఉంటుంది, రైట్? ఆ వూల్ని తీసుకొని దాన్ని ప్రాసెస్ చేస్తూ ఒక మంచి క్లాత్ని వీవ్ చేస్తున్నాం, రైట్? సో ఇక్కడ ఇండస్ట్రీస్, రైట్, ఈ ప్రొసీజర్ అంతా ఇంక్లూడ్ అవుతుంది కాబట్టి అది సెకండరీ కిందకే వస్తుంది, right? 2 and 4 are the right options. ఇక్కడ ఓన్లీ 1, ఓన్లీ 2 అని అడుగుతున్నారు, సో ఓన్లీ 2. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. Consider the following materials: agricultural residues, corn grains, waste water treatment sludge, wood mill waste. ఇవన్నీ ఇచ్చి వీటిలో feed stock for producing sustainable aviation fuel అనేసి అడుగుతున్నారండి, రైట్? ఈ సస్టైనబుల్ ఏవియేషన్ ఫ్యూయల్ ఏదైతే ఉందో అందులో రా మెటీరియల్, ఫీడ్ స్టాక్ అంటే రా మెటీరియల్ లాగా అనమాట, దాని విధంగా ఏది యూజ్ చేస్తారు అని అడుగుతున్నారు. ఓకే, ఈ సస్టైనబుల్ ఏవియేషన్ ఫ్యూయల్ అంటే అర్థం ఏంటి అంటే అదొక లిక్విడ్ ఫ్యూయల్. ఓకే, ఇది రెన్యూవబుల్ బయోమాస్ నుంచి అలాగే వేస్ట్ రిసోర్సెస్ నుంచి తయారు చేస్తారనమాట. దీనివల్ల లాభం ఏంటి అంటే మన CO2 అన్న గ్రీన్ హౌస్ గ్యాస్ ఏదైతే ఉందో దాని ఎమిషన్ 80% వరకు తగ్గిపోతుందండి.
రైట్? దానికోసం సస్టైనబుల్ ఏవియేషన్ ఫ్యూయల్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే ఇక్కడ కొన్ని ఆప్షన్స్ ఇచ్చారు కదా, అగ్రికల్చరల్ రెసిడ్యూస్ కావచ్చు, ఇవన్నీ కూడా ఎయిదర్ వేస్ట్ రిసోర్సెస్ కావచ్చు లేదా రెన్యూవబుల్ బయోమాస్ కావచ్చు అనమాట. మీరు చూడండి వీటిలో వేస్ట్ వాటర్ ట్రీట్మెంట్ స్లడ్జ్ అని ఉంది, రైట్? అది వేస్ట్ రిసోర్స్ అదొకటి, రైట్? సో ఇవన్నీ కూడా మనకి రైట్ ఆన్సర్సే అన్నమాట. Corn grains, waste water treatment sludge, wood mill waste, right? So ఇవన్నీ యూజ్ చేసి మనము సస్టైనబుల్ ఏవియేషన్ ఫ్యూయల్ అనేది తయారు చేస్తాం. So C is the right answer. Next, with reference to physical capital in Indian economy, consider the following pairs. Indian ఎకానమీని base చేసుకొని ఇక్కడ కొన్ని పేర్స్ ఇచ్చారండి, వాటిలో ఏది కరెక్ట్ అనేది చూద్దాం. అయితే ఫిజికల్ క్యాపిటల్ అంటున్నారు కదా, ఫిజికల్ క్యాపిటల్ అంటే అర్థం ఏంటి ఫస్ట్ అది తెలుసుకోండి. ఫిజికల్ క్యాపిటల్లో tangible and human made goods ఉంటాయన్నమాట, right? That assist in the process of creating a product or service. Okay, physical ఇంకా హ్యూమన్ మేడ్ గూడ్స్ ఉంటాయండి, రైట్? వీటిని యూజ్ చేసి మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ అన్నా తయారు చేస్తాము, లేదంటే ఒక సర్వీస్ అన్నా తయారు చేస్తాం. దీన్ని ఏమంటాం? ఫిజికల్ క్యాపిటల్ అంటాం. ఇందులో ఫిక్స్డ్ క్యాపిటల్ అని ఉంది, వర్కింగ్ క్యాపిటల్ అని ఉంది. ఫిక్స్డ్ క్యాపిటల్ అంటే అర్థం ఏంటి అంటే ఒక్కసారి యాసెట్ కొన్న తర్వాత దానికి లైఫ్ అనేది 1 ఇయర్ కన్నా ఎక్కువ ఉంటుందన్నమాట. లాంగ్ టర్మ్ యాసెట్ అంటారు దాన్ని. అలాగే వర్కింగ్ క్యాపిటల్ అంటే అర్థం ఏంటి అంటే ఆ ప్రాసెస్లో మనం ఏదైతే ప్రొడ్యూస్ చేద్దామో అనుకుంటున్నామో, ఒక ప్రోడక్ట్ని క్రియేట్ చేద్దామో అనుకుంటున్నామో, ఆ ప్రోడక్ట్ క్రియేట్ చేసే క్రమంలో ఇది కన్జ్యూమ్ చేస్తూ ఉంటారనమాట. దాన్ని ఏమంటారు? వర్కింగ్ క్యాపిటల్ అంటారు. సో ఇక్కడ వర్కింగ్ క్యాపిటల్, ఫిక్స్డ్ క్యాపిటల్ అని కేటగిరీ ఇచ్చారు. ఏ ఐటెం కరెక్టా కాదా అనేది చూద్దాం. ఫార్మర్స్ ప్లవ్ ఉంది కదా, ఒక్కసారి తీసుకుంటే దానికి 1 ఇయర్ కన్నా ఎక్కువ కాలం లైఫ్ టైం ఉంటుంది. సో అది ఏ విధంగా కూడా కన్జ్యూమ్ అయిపోదు, యూజ్ అంటే మెటీరియల్ మొత్తం యూజ్ అయిపోదు ఒక్కసారి మనము ప్రొడక్షన్ ప్రాసెస్లో కదా. ఈసారి యూజ్ చేస్తాము, నెక్స్ట్ ఇయర్ యూజ్ చేస్తాము, ఆ తర్వాత యూజ్ చేస్తాము. నువ్వు ఫార్మర్స్ ప్లవ్ ఆయన ఎప్పుడెప్పుడు ఫార్మింగ్ చేస్తారో దాని కండిషన్ బాగున్నన్ని రోజులు అంతకాలం ఆయనది యూజ్ చేసుకోవచ్చు, రైట్? సో అది ఒక ఫిక్స్డ్ క్యాపిటల్, వర్కింగ్ క్యాపిటల్ కాదు. So first option wrong. Computer ఏదైతే ఉందో అది ఫిక్స్డ్ క్యాపిటల్. మనం ఒకసారి ల్యాప్టాప్, కంప్యూటర్ కొన్న తర్వాత దాన్ని ఒక 3, 4, 5 ఇయర్స్ వాడతాం, రైట్? సో ఇక్కడ ఇది కరెక్ట్ అనమాట, ఎందుకంటే అది ఒక ఫిక్స్డ్ క్యాపిటల్ కాబట్టి. Yarn used by the weaver. Yarn ఏదైతే ఉందో మనం ఒక ప్రోడక్ట్ని రెడీ చేసేటప్పుడు, ఒక వీవర్ ఉన్నారు, ఆయన ఒక క్లాత్ రెడీ చేద్దాం అనుకుంటున్నారు, ఒక చీర రెడీ చేద్దాం అనుకుంటున్నారు. ఆ ప్రాసెస్లో యాన్ అనేది యూజ్ చేసేస్తారు, రైట్? సో అది వచ్చేసి అదొక వర్కింగ్ క్యాపిటల్. ఇక్కడ వీళ్ళు ఫిక్స్డ్ క్యాపిటల్ అన్నారు, సో ఇది తప్పు. పెట్రోల్ ఏదైతే ఉందో అది వర్కింగ్ క్యాపిటల్ అన్నారు, అంతే కదండి. పెట్రోల్ మనము బండి నడిపిస్తూ ఉంటే పెట్రోల్ అనేది కన్జ్యూమ్ అయిపోతుంది, రైట్? సో దాన్ని వర్కింగ్ క్యాపిటల్ అంటాం. So 2 and 4 are the right answer. So B is the right answer. Next, Which one of the following words or phrases is most appropriately used to denote an interoperable network of 3D virtual worlds that can be accessed simultaneously by millions of users who can exert property rights over virtual items? Right, ఇది మొత్తము మన కంప్యూటర్కి సంబంధించిన క్వశ్చన్ లాగా ఉంది కదా. సింపుల్గా అండర్స్టాండ్ చేసుకోవడానికి చూడండి, ఇక్కడ ఏమంటున్నారంటే 3D virtual worlds అంటున్నారు. ఈ మధ్య కాలంలో పిల్లలు గేమ్స్ కూడా రోబ్లాక్స్, మైన్ క్రాఫ్ట్ ఇలాంటి గేమ్స్ ఆడుతున్నారు. ఇవన్నీ కూడా వర్చువల్ రియాలిటీకి సంబంధించిన గేమ్స్ అన్నమాట. 3D virtual worlds అంటే బేసిక్గా మనకి ఇది వరకటి వరకు 2 డైమెన్షనల్లో ఉండేవన్నమాట. మనం చూసే ఇమేజెస్ కావచ్చు, గేమ్స్ కావచ్చు, అవన్నీ. రైట్? ఇప్పుడు అలా కాకుండా 3Dలో వస్తున్నాయి అన్నమాట. రైట్? సో మీరు చాలామందిని చూసే ఉంటారు, ఒక VR headset పెట్టుకొని వాళ్ళు నడుస్తూ ఉంటారు. వాళ్ళు యాక్చువల్గా నడుస్తూ ఉన్నది వాళ్ళు ఏదైతే VR హెడ్సెట్లో చూస్తున్నారో పిక్చర్ని, దాని లోపల నడుస్తున్నట్టు వాళ్ళకి అనిపిస్తుంది. ఎందుకంటే అది ఒక 3 డైమెన్షనల్ పిక్చర్ కాబట్టి. మనమేమో వాళ్ళు హెడ్సెట్ పెట్టుకుని నడుచుకుంటూ వెళ్తున్నారని మనం అనుకుంటాం, కానీ కాదు, వాళ్ళు యాక్చువల్గా ఆ వరల్డ్లో, ఆ వర్చువల్ వరల్డ్లో నడుస్తున్న ఫీలింగ్ వాళ్ళకు ఉంటుందన్నమాట. రైట్? యాక్చువల్గా ఇక్కడ ఉన్న వాటిలో దేనికి ఇది కరెక్ట్ అంటే మెటావర్స్ అండి. రైట్? మెటావర్స్ అంటే ఏంటి అంటే it's a combination of multiple elements ఉంటాయి ఇందులో. రైట్? ఎలాంటివి అంటే ఆగ్మెంటెడ్ రియాలిటీ, వర్చువల్ రియాలిటీ. ఇవి ఏం చేస్తాయి, మనకు ఒక 3 డైమెన్షనల్ ఎక్స్పీరియన్స్ని క్రియేట్ చేస్తాయి అన్నమాట. రైట్? వీటి ద్వారా మనకి ఏమనిపిస్తుంది, మన చుట్టూ ప్రపంచం కూడా మనం కూడా వర్చువల్ వరల్డ్లో ఉన్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. దాన్ని మెటావర్స్ అంటారు. Right? So C is the right answer. Next, with reference to the rule imposed by the Reserve Bank of India while treating foreign banks, consider the following statements అంటున్నారు. సో మన Reserve Bank of India foreign బ్యాంక్స్ని treat చేసేటప్పుడు దానికి సంబంధించిన రూల్స్ని బేస్ చేసుకొని క్వశ్చన్ అడుగుతున్నారు. There is no minimum capital requirement for wholly owned bank subsidiaries in India అంటున్నారు. రైట్? యాక్చువల్గా ఈ ఫారెన్ బ్యాంక్స్ ఏవైతే ఉంటాయో అవి ఇండియాలో ఎస్టాబ్లిష్ అవ్వాలి అంటే అవి ఒక హోల్లీ ఓన్డ్ బ్యాంకింగ్ సబ్సిడరీ కింద వాటి ప్రెజెన్స్ని ఎస్టాబ్లిష్ చేసుకుంటాయి అనమాట. బట్ అవి సెటప్ చేయాలి first. Wholly owned banking subsidiary కింద అవి సెటప్ అయిన తర్వాతే వాటికి ఇండియాలో ఎస్టాబ్లిష్ అయ్యే పర్మిషన్ అనేది వాళ్ళకు వస్తుందన్నమాట. రైట్? సో ఈ హోల్లీ ఓన్డ్ బ్యాంకింగ్ సబ్సిడరీ అంటే అర్థం ఏంటి? ఇవి వచ్చేసి వీటికి కంప్లీట్లీ ఒక పేరెంట్ బ్యాంక్ కంట్రోల్లో ఉంటాయన్నమాట. ఇవి ఆ పేరెంట్ బ్యాంక్ ఏదైతే ఉందో అది ఫారెన్ బ్యాంక్ అన్నమాట. రైట్? ఈ wholly owned banking subsidiary completely ఒక ఫారెన్ బ్యాంక్ అండర్లో ఉంటుంది. రైట్? ఆ ఫారెన్ బ్యాంక్ డైరెక్ట్గా మన కంట్రీలో ఎస్టాబ్లిష్ కాలేదు కాబట్టి వాళ్ళు ఏం సెటప్ చేస్తారు, ఈ హోల్లీ ఓన్డ్ బ్యాంకింగ్ సబ్సిడరీ అనేది సెటప్ చేస్తారు.
అయితే ఇందులో మినిమం క్యాపిటల్ రిక్వైర్మెంట్ అయితే మ్యాండేటరీ అండి, రైట్? క్యాపిటల్ లేకుండా, మినిమం క్యాపిటల్ లేకుండా మన దగ్గర వాళ్ళు ఈ సబ్సిడరీస్ని ఎస్టాబ్లిష్ చేయడానికి ఛాన్స్ లేదు, రైట్? సో ఫస్ట్ ఆప్షన్ తప్పన్నమాట. సెకండ్ వన్, ఈ హోల్లీ ఓన్డ్ సబ్సిడరీ బ్యాంక్స్ ఏవైతే ఉన్నాయో at least 50% of the board members should be Indian nationals అంటున్నారు. ఎస్, ఈ హోల్లీ ఓన్డ్ బ్యాంకింగ్ సబ్సిడరీ ఏదైతే ఉంటుందో అందులో 50% of the board members should be Indians అన్నమాట. Next, with reference to the corporate social responsibility rules in India, consider the following statement. అసలు ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటే ఏంటి? మన కంపెనీస్ ఉంటాయి కదా, వాళ్ళు వాళ్ళ సొసైటీ ఆర్ కమ్యూనిటీ యొక్క వెల్ బీయింగ్ కోసము ఎంతో కొంత పర్సంటేజ్ అనేది వాళ్ళు ఇస్తారన్నమాట. కొన్ని సోషల్ మెజర్స్, ఎన్విరాన్మెంటల్ మెజర్స్ తీసుకుంటారు. ఓకే, అవి టేకప్ చేసి సొసైటీ యొక్క బాగు కోసం వాళ్ళు కొన్ని ఇనిషియేటివ్స్ అనేవి చేస్తారు, రైట్? సో దీన్ని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటారు. అయితే ఇక్కడ ఏమంటున్నారు? CSR rules specify that expenditures that benefit the company directly or the employees will not be considered as CSR activities. అంతే కదండి. ఇప్పుడు ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనే ఇనిషియేటివ్ పర్పస్ ఏంటి? సొసైటీకి మంచి చేయాలి. ఈ కంపెనీస్ ఏవైతే ఉన్నాయో వాటికి వచ్చే ప్రాఫిట్ ద్వారా సొసైటీకి మంచి చేయాలి అనే ఉద్దేశంతో ఈ సిఎస్ఆర్ రూల్స్ అనేవి పట్టుకొచ్చారు. కానీ వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళ ఎంప్లాయీస్కి వాళ్ళకే బెనిఫిట్ అయ్యే యాక్టివిటీస్ చేశారనుకో, అది కరెక్ట్ కాదు కదా. So first option is correct. తర్వాత they do not specify minimum spending on the CSR activities అంటున్నారు. ఈ రూల్స్ ఏవైతే ఉన్నాయో they do not specify అంటున్నారు. యాక్చువల్గా చూస్తే మన కంపెనీస్ ఉంటాయి కదా, వాటి పాస్ట్ 3 ఇయర్స్లో అంటే క్రితం 3 సంవత్సరాలు ఏవేవైతే ఉన్నాయో అందులో ఆ కంపెనీకి ప్రాఫిట్ అనేది ఉంటుంది కదా, నెట్ ప్రాఫిట్ అండి. ఆ నెట్ ప్రాఫిట్లో it have to spend 2% of the average net profits. మన గడిచిపోయిన మూడేళ్లలో వాళ్ళకి 2% of the net profit ఎంతైతే వాల్యూ ఉంటుందో వాళ్ళు అంత స్పెండ్ చేయాల్సి ఉంటుందన్నమాట ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అండర్ కింద. సో వాళ్ళు ఫండ్స్ ఇస్తారు, కొన్ని డొనేషన్స్ చేస్తారు, రైట్? రకరకాల యాక్టివిటీస్ టేకప్ చేస్తారు దీని అండర్లో. Okay, yes, thank you so much for your time అండి. అంతే, ఈరోజు 10 క్వశ్చన్స్ కంప్లీట్ చేసేసారు. బాగా చదువుకోండి. అట్ the same time ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కామెంట్స్లో పోస్ట్ చేయండి, వాటికి రిప్లై ఖచ్చితంగా నేను ఇస్తాను. అలాగే మీకు ఏమైనా ఇంకా డేటా కావాలి, ఏమైనా మెటీరియల్ కావాలి, ఇంకా బెటర్గా క్లాసెస్ కావాలి అంటే ఒకసారి కామెంట్స్లో అయితే మీరు మెన్షన్ చేయండి. Thank you, have a good day.